Okay okay.
ఈ రోజున దాచేపల్లి మండలంలో షార్ట్ ఫిల్మ్ తీస్తూ సినిమా ఇండస్ట్రీని దాచేపల్లికి తీసుకొని వస్తున్నటువంటి మన యొక్క సినీ ప్రియులందరికీ ముందుగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాం. దాచేపల్లి ప్రాంతం అంటే గతంలో ఫ్యాక్షనిజానికి పేరు, నక్సలిజానికి పేరు, నిరక్షరాస్యతకి పేరు. కానీ ఆ స్థాయి నుంచి ఈ రోజున సినిమాలు తీసే డైరెక్టర్లు ఇక్కడే ఉన్నారు, ప్రొడ్యూసర్స్, నిర్మాతలు అందరూ ఈ ప్రాంతంలో ఎదిగే విధంగా కృషి చేస్తున్నటువంటి మన గ్రామదేవత అంకమ్మ తల్లి వారికి, అలానే గ్రామ పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇలానే సందేశాత్మకమైనటువంటి చిత్రాలు తీస్తూ దాచేపల్లి ప్రాంతాన్ని నలుమూలలా తెలిసే విధంగా ప్రయత్నం చేయాలని, దాచేపల్లి ప్రాంతానికి ఒక మంచి గుర్తింపు తీసుకుని రావాలని చిత్ర యూనిట్కి అభినందనలు తెలియజేస్తూ, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మన వ్యక్తులు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ సినీ ప్రియుల యొక్క చిత్రాన్ని తీస్తున్నప్పుడు కొంతమంది విమర్శలు, కొంతమంది చిన్న చూపు చూడటం, రకరకాల ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. ఎంత పెద్ద స్టార్ అయినా, ఎంత పెద్ద డైరెక్టర్ అయినా సరే మొదటి అడుగు పరాజయంతోనే స్టార్ట్ అవుద్ది. మన ప్రాంతంలో ఉన్న వారందరూ కూడా ఈ యొక్క కళాభిమానులందరినీ చిన్న చూపు చూడకుండా వారిని ఎంకరేజ్ చేస్తూ, వారు చేస్తున్న ఈ ప్రయత్నంలో చిన్న చిన్న లోపాలు కనుక ఏదైనా ఉంటే వారికి తెలియపరుస్తూ ఈ యొక్క చిత్రం మంచి విజయం సాధించే దిశగా ప్రయత్నాలు చేయాలని, మన చిత్ర యూనిట్ సభ్యులందరికీ చిత్రం మంచి విజయం సాధించే విధంగా అంకమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని, చిత్ర యూనిట్ కూడా కథ దగ్గరగా స్టోరీని అవలంబిస్తూ ప్రేక్షకులకి నచ్చే విధంగా చిత్రాన్ని తీసి మన ప్రాంతాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అందరూ గుర్తించే విధంగా, పెద్ద పెద్ద డైరెక్టర్లు, నిర్మాతలు అందరూ మన పిల్లలకి మంచి అవకాశం ఇచ్చే విధంగా ఆ యొక్క అంకమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చిత్ర యూనిట్కి అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you so much.